హ్యాండ్స్కి కట్ వర్క్ పెట్టుకోవడం కోసం ఫస్ట్ అయితే మనం నార్మల్గా హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకుంటామో అలానే కటింగ్ అనేది చేసి పెట్టుకోండి. అలానే బ్లౌజ్ పీస్ని కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనకి 2 హ్యాండ్స్కి రావాలి కాబట్టి ఇక్కడ నేను ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను క్యాన్వాస్ పేపర్ని. చూసారు కదా, ఇప్పుడు అంటే మనకి రెండు వైపులా కావాలి కాబట్టి నేను ఇలా ఫోల్డింగ్ ఉండేలా తీసుకుంటున్నాను పేపర్ని. సో ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ ఉండేలా తీసుకోవాలి పేపర్ని. దీన్ని మరలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి. దీని వెడల్పు ఎంత ఉండాలంటే మనకి హ్యాండ్ లూజ్ ఉంది కదా, ఆ హ్యాండ్ లూజ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉండేలా తీసుకోండి కొలుచుకొని. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా తీసుకున్నాను. అలానే దీని పొడవు ఎంత ఉండాలంటే ఒక 3 ఇంచులు ఈ వెడల్పు అనేది ఉండేలా తీసుకోండి. సో నేను ఇప్పుడు ఏ విధంగా అయితే చూపిస్తున్నా అలా ఫోల్డింగ్ చేసి పెట్టుకొని ఫస్ట్ అయితే సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత టేప్ని తీసుకొని కిందికి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఫస్ట్ ఇలా 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత అవతల వైపు కూడా ఇలానే 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. సో ఇప్పుడైతే ఈ రెండు మార్కింగ్స్ని కలిపేస్తే ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మరలా ఒక 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి కిందకి. ఇటు సైడ్ కూడా అలానే 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కూడా కలిపేస్తే ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మన దగ్గర కట్ వర్క్ షేప్ కోసం చిన్న రౌండ్ షేప్లో ఉండేది ఏదైనా తీసుకోండి. నేను ఇక్కడైతే మా పాప బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏదైనా డబ్బా పైన మూత చిన్నది అలాంటిది ఏదైనా తీసుకోండి, సరిపోతుంది. సైజు వచ్చేసి ఈ విధంగా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే కొంచెం చిన్నదైనా కూడా పర్వాలేదు, ఎందుకంటే పెద్దదైతే బాగోదు. సో ఇలా తీసుకున్న తర్వాత ఫోల్డింగ్ సైడ్ నుంచి లోపలికి 1 ఇంచ్ ఉండేలా ఒక మార్కింగ్ పెట్టుకోండి. అక్కడి నుంచి మరలా 2 ఇంచెస్ ఉండేలా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఫోల్డింగ్ దగ్గర 1 ఇంచ్ ఎందుకంటే అవతల వైపు మళ్ళీ 1 ఇంచ్ అనేది కలుస్తుంది కాబట్టి అక్కడ 1 ఇంచే పెట్టాము. సో చివరి వరకు ఇలా 2 ఇంచెస్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఫోల్డింగ్ సైడ్ కాబట్టి 1 ఇంచ్ ఉండేలా అక్కడ మార్కింగ్ పెట్టుకున్నాను. అవతల వైపు ఇంకొక 1 ఇంచ్ వస్తుంది కదా మనం ఫోల్డింగ్ విడదీస్తే, సో అందుకోసం ఇలా రెండు రెండు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత బ్యాంగిల్ అయితే తీసుకోండి.
ఇప్పుడైతే పైన మనకి ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఫస్ట్ అయితే మీకు ఇలా లైన్ డ్రా చేశాక ఈ బ్యాంగిల్ అయితే నేను ఏ విధంగా వీడియోలో చూపిస్తున్నానో అలానే పెట్టుకోండి. చూసారు కదా, ఇలా బ్యాంగిల్లో సగం పార్ట్ అనేది మనకి షేప్ కోసం యూజ్ చేస్తాము. సో ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసుకోండి. రౌండ్ షేప్ని అయితే, ఈ కట్‌వర్క్ షేప్ని అయితే ఇలా మార్కింగ్ చేసుకోండి. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మిగిలినవి కూడా అలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. కట్‌వర్క్ షేప్ని కూడా ఇలా డ్రా చేసేయండి. ఇలా మొత్తం కూడా డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద డ్రా చేసుకున్న లైన్ని కటింగ్ అనేది చేసేయండి. ఆ తర్వాత ఈ కట్‌వర్క్ షేప్ని కూడా నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. కట్‌వర్క్ షేప్ని కటింగ్ చేసేటప్పుడు కొంచెం స్లోగా కటింగ్ అనేది చేయండి. ఇక్కడ ఏమైనా మీరు స్పీడ్గా చేస్తారంటే షేప్ అవుట్ అయిపోతుంది, కొంచెం కింద కట్ అయినా బాగోదు. సో నీట్గా కటింగ్ అనేది చేసుకోండి. ఇలా చివరి వరకు కూడా ఇదే విధంగా కటింగ్ అనేది చేసేయండి. కటింగ్ చేసాక మనకి కట్‌వర్క్ షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఉన్న పేపరు, దీన్ని పడేయండి, ఇది అవసరం లేదు. సో ఇప్పుడైతే ఈ కట్‌వర్క్ షేప్ని మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్న హ్యాండ్స్ పైన అయితే పెట్టుకోవాలి. బ్లౌజ్ పీసు రైట్ సైడ్ పై వైపు కుండలో పెట్టుకొని దానిపైన హ్యాండ్ పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే పెట్టుకోండి. అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని పెట్టుకోండి. కింద వైపు ఒక పావు ఇంచ్ ఖర్చుకు అనేది ఉండేలా పెట్టుకొని ఈ కట్‌వర్క్ షేప్ని అయితే ఈ విధంగా హ్యాండ్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి దీని చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ పై వైపున స్టిచ్ వచ్చేసి కేవలం లైనింగ్ పీస్కి మాత్రమే జాయింట్ అయ్యేలా వేసుకోండి. ఈ కింద వైపు కట్‌వర్క్ షేప్ మాత్రం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి అలానే లైనింగ్ ఫ్యాబ్రిక్కి రెండిట్లకి కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ పైన వేసిన స్టిచ్ మాత్రం ఓన్లీ లైనింగ్ పీస్కి మాత్రమే జాయింట్ అవ్వాలి, మెయిన్ పీస్కి అవ్వకూడదు. సో అలా పెట్టుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలా ఉంచుకొని కటింగ్ అనేది చేసుకోండి. కుట్టు అనేది మనం క్యాన్వాస్ పేపర్ని ఏ విధంగా అయితే కటింగ్ చేసుకున్నామో అక్కడే పడాలి. సో చూసారు కదా, ఇలా ఒక పావు ఇంచు అనేది ఖర్చు ఉండేలా ఉంచుకొని కటింగ్ అనేది చేసేయండి. ఇప్పుడైతే మొత్తం కూడా ఒక చిన్న చిన్న టక్స్ లాంటివి పెట్టుకోండి. ఈ షేప్ ఇచ్చిన దగ్గర మాత్రం ఇలా లోపల వరకు కట్ అనేది పెట్టుకోండి. రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మనం రివర్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పెట్టుకొని షేప్ని అయితే మనం బయటికి తీసుకోవాలి. ఇక్కడ కొంచెం నెమ్మదిగా వేళ్ళతో షేప్ అనేది తీసుకోవాలి. సో ఇలా ఈ విధంగా చిన్న స్క్రూ డ్రైవర్తోనైనా సరే మీరు షేప్ మొత్తాన్ని కూడా ఇలా పైకి తీసుకోండి లోపల నుంచి. చూసారు కదా, మొత్తం అయితే నేను తిప్పేసాను. తిప్పేసిన తర్వాత చుట్టూ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను చుట్టూ కూడా కుట్టు అనేది వేస్తాను. సో మనకైతే ఈ విధంగా వస్తుంది కట్‌వర్క్. ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసి తీసేయండి. లో తీసుకున్న సైడ్ కూడా చిన్న మార్కింగ్ పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి కట్‌వర్క్ షేప్ అనేది వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను.